మీరు వైజాగ్‌లో పుట్టి పెరిగారు. సో, జగదాంబలో ఎన్నో సినిమాలు చూసుంటారు. సో, అంటే మనకక్కడ మాస్ పీపుల్‌కి ఎలా ఉంటే మూవీ నచ్చుతదో తెలుసు.
<chuckles>
సో, చాలా వరకు ఇది నచ్చుతది.
హ్మ్.
మాస్ పీపుల్ కావచ్చు ఇంకా కొంతమంది డౌట్స్ ఏంటంటే సేమ్ ఆమె అడిగిందని అంటే కొంచెం అడల్ట్ కంటెంట్ ఎక్కువుంది.
యాహ్! హ్మ్.
<smacks lips> Family పిల్లలతో ఎళ్ళడానికి ఇబ్బందిగా ఉందనే కొన్ని కొంత వింటున్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అది మీరైతే ఏమంటారు దానికి?
పిల్లలతో అంటే మరి ఏ ఏ సర్టిఫికేటే కదా! ఆబ్వియస్లీ ఈ సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలతో ఎందుకెళ్తాం?
అంటే ఫ్యామిలీతో ఎళ్తారు కదా ఎక్కువగా.
పిల్లలు టీనేజ్ తర్వాత లైక్ నైన్టీన్, ఎయిటీన్ ప్లస్ ఉండాలి కదా!
హ్మ్.
సో, ఎయిటీన్ ప్లస్ ఇప్పుడు లవ్ స్టోరీస్ ఇయన్నీ ఏంటి లైక్ ప్రేమ గురించి చిన్న పిల్లలు ఎల్‌కేజీ, యూకేజీలో అయినా సరే వాళ్ళకొక లవ్ స్టోరీ ఉంటది.
హ్మ్.
Mm-hmm.
దీనికి సెపరేట్‌గా ఇప్పుడంతా మారిపోతుంది.
ఓకే.
మన అంతే బయట పడట్లేదు అంతే మనుషులు.
హ్మ్.
చేయాల్సినవన్నీ, చూడాల్సినవన్నీ బానే సై సీక్రెట్‌గా అన్ని <chuckles> అవుతున్నాయి.
ఓ ఓకే.
ఇప్పుడు ఇలా కన్ కాంట్రోవర్షియల్ అడిగిన వాళ్ళే ఫస్ట్ ఉంటారు చూడ్డానికి.
హ్మ్. హ్మ్. నన్ను.
నో, నో, నో.
<laughs> అవునవును.
నార్మల్‌గా మనుషులు. ఆ! సో, దీంట్లో ఏంటంటే మీరు మీకు ట్రైలర్‌లోనే ఒక పార్ట్ మాత్రమే కనిపించింది. That the heroine, the person comes running.
హ్మ్. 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 హ్మ్.
కానీ మీరు మూవీ చూసేటప్పుడు ఏమనిపిస్తదంటే ఒక దానికొక తల, దానికొక తోక, ఒక స్టోరీ అల్లుతాం కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు you don't see this part.
హ్మ్.
ఆ ఫ్లోలో బ్యూటిఫుల్‌గా వెళ్ళిపోతది.
వెళ్ళిపోద్ది అలాగా. హ్మ్.
Yeah, it's, it's almost like a French film in Telugu.
Yeah!
హ్మ్.
We're bringing about a change.
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా మనకి ఒక రెండు, మూడు సెంటెన్సెస్‌లోని పూర్తిగా మధ్యలోనే ఏదో ఒక వెధవో ఏదో అన్నామనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ వెధవ ఒక్కటే పట్టుకుంటే ఎలా ఉంటది?
అవును. ఇటు ఇటు వదిలేసి అదే పట్టుకుంటా.
హా! ఇటు ఇటు అలా అలా హా! అలా ఉంటది. మొత్తం సెంటెన్స్ మొత్తం సిట్యుయేషన్ బట్టి it is a beautiful scene అది.
హ్మ్. హ్మ్.
Beautiful scene.
హ్మ్. ఎన్ ఓకే. అంటే లవ్ స్టోరీ మీదే రన్ అవుద్దని త- అర్థమవుతుంది.
Yes.
బట్ ఈ ఏ లవ్ స్టోరీ అనేది మాకు పిచ్చి లేస్తుంది.
Love story లవ్వే.
ఎందుకంటే అంత మొత్తం తీసుకెళ్తున్నారు.
యాహ్!
అంటే మీరనేది love story is love.
హ్మ్.
But కొన్ని లవ్ స్టోరీస్ డిఫరెంట్‌గా ఉంటాయి. <smacks lips> ఇప్పుడు ఈ మధ్య కాలం చూసుకుంటే ఫ్యామిలీ స్టోరీ అంటూ అది ఫ్యామిలీ లవ్ అలా వచ్చింది.
హ్మ్. ఆ!
సో, టీనేజ్‌లో ఉండే లవ్.
యాహ్!
ఇప్పుడు Navdeep గారి లవ్ అంటే ఏ టైప్ ఆఫ్ దాన్ని మీరు చెప్తారు?
ఇది ఏంటంటే ఫస్ట్ మనలో మనం తెలుసుకునేది.
హ్మ్.
It's a internal journey, realization and then putting it out and accepting.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
It's a మొత్తం the journey. It's it's in the film.
Yeah, yeah. Hmm, because Mauli's role is somebody who is very much away from love.
హ్మ్.
హ్మ్.
He's all by himself and he does everything by himself. If you listen to the vibe of Mouli song,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
it is all about, you know, I am enough
హ్మ్.
హ్మ్.
and I can do everything by my own self. I am my own shadow. I, I, I'm my own friend, everything.
హ్మ్. హ్మ్.
But then you see the journey when he actually falls in love, how he becomes soft, how there's a
హ్మ్.
హ్మ్.
light into his dark life, how, how he's changing with the love that he's finding, and the mistakes he makes and the way he learns from it.
హ్మ్.
This is the entire journey that you will find and you will relate to, because everybody has made mistakes in love.
హ్మ్. yeah! yeah!
And okay. అంటే Navdeep గారిని బిఫోర్ మూవీలు మనం చూసుకుంటే <smacks lips> చాలా కూల్ అండ్ కామ్‌గా చాలా బావుంటారు.
హ్మ్.
ఒక్కసారిగా లుక్కు మనకి టీజర్ అప్పుడు వచ్చేటప్పుడు లుక్ చూసాక ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అయిపోయింది.
హ్మ్. Yes.
అసలు ఏంటి లుక్ ఏం చేద్దాం అనుకుంటారని.
Yes.
సో, ఆ లుక్ ఆ గెటప్‌లో అతన్ని చూసాక మీకెలా అనిపించింది? అప్పుడే నవదీప్‌కి ఇప్పుడు Navdeep.
The best transition in film industry.
హ్మ్. హ్మ్.
The best.
Okay.
ఎందుకంటే I also grown up watching Gautam S S C, Chandamama, all the playboy kind of ఇది.
ఆ! characters అవును. హ్మ్.
అది ఒక ఆ ఏజ్‌కి ఆ ఫేస్ ఆఫ్ మూవీకి that is how love should be communicated.
హ్మ్. హ్మ్.
అదే కదా మనకు తెలిసిన తీపి తీపి ముద్దు ముద్దు ప్రేమలు.
అవును. అవును. అవును.
ఇప్పుడు మనం మారిపోతున్నాం. మన ఆలోచనలు మారిపోయి, మన మోడర్నైజేషన్ అయిపోయి, విధానాలు విధానాలు మారిపోయాయి, అన్ని మారిపోయాయి.
హ్మ్. విధానాలు మారిపోయాయి. అవును. <chuckles>
సో ఇప్పుడు దానికి తగ్గట్టు మనం ప్రేమ గురించి మాట్లాడాలి.
అవును.
మరి దానికి తగ్గట్టు మాట్లాడాలంటే దానికి తగ్గట్టు
Mm.
కరెక్ట్.
మనం రెడీ అయిపోవాలి.
కరెక్ట్.
Uh,
ఇప్పుడు మీరు చెప్పినట్టు అప్పట్లో ప్రేమలంటే దూరం నుండి చూసుకుంటూనే ఉండేది.
ఆ! ఆ!
ఇప్పుడు ప్రేమలంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి.
అదే.
yeah.
So, అలా ఉంది. ఓకే.
మరి ఎలా అది అంటుంది కదా!
రైట్.
ఆహ్, బంగారాన్ని అదేంటి డైమండ్‌ని డైమండ్ తోటే విరగొట్టాలి అని.
ఆ! కొయ్యాలా? <chuckles> పెద్ద
ఆ!
Yeah, it's, it's the most raw form of
లాజిక్కే.
yeah!
love.
హ్మ్.
రాయెస్ట్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవలో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.